Welcome to Teja T V news.
విజయనగరంలో మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో మాసవారీ కార్యక్రమాల్లో భాగంగా శనివారం రాత్రి సంగీత కళానిధి వాయులీన కళాకారుడు ద్వారం వెంకటస్వామి నాయుడు నూట ముప్పై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ రాష్ట్ర సృజనాత్మకత మరియు సాంస్కృతిక సమితి ఆధ్వర్యంలో విజయవాడకు చెందిన ఏ దుర్గా భవాని వాయులీన శాస్త్రీయ సంగీత కచేరీ జరిగింది. ముందుగా హంసధ్వని రాగం వాతాపిన గణపతి కృతి స్వరకల్పన చేశారు. అనంతరం ఎంతో ముద్దు ఎంత సొగసో వంటి త్యాగరాజ కీర్తనతో ఆహుతుల్ని ఆకట్టుకున్నారు. ఆల్ ఇండియా రేడియో నిలయ విద్వాంసకులు ధన్వాడ ధర్మారావు మృదంగం, బి దుర్గా శ్రీనివాస శర్మ గంటా వాద్యంతో సహకరించి సభ రక్తి కట్టించారు. సభకు ముందు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఆర్ ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల పూర్వ అధ్యక్షులు బి అనురాధ పరశురాం జ్యోతి ప్రకాశనం చేశారు. ఈ కార్యక్రమంలో legal adviser Y Parashuram, doctor A Gopalarao, కళాశాల అధ్యక్షులు డాక్టర్ మండపాక నాగలక్ష్మి, అధ్యాపకులు Radhakrishna, Himabindu, Rajyalakshmi, S K Mahalakshmi, K L N Sastry, Devi Sujatha, Srinivasarao, superintendent Sunil, స్థానిక కళాకారులు ఎంవి కామేశ్వరరావు తదితరులు పాల్గొని పూలు సమర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా అనురాధ పరశురాం మాట్లాడుతూ సంగీత కళాశాలకు అధ్యక్షునిగా పద్దెనిమిదేళ్లు బాధ్యతలు వహించిన వెంకటస్వామి నాయుడు వాయులీన కళాకారునిగా ప్రపంచానికి కళాశాల ఖ్యాతిని తెలియచేశారని అన్నారు. సభకు ముందు కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు సురేష్, రాధాకృష్ణ పర్యవేక్షణలో వాయులీనంతో అలరించారు.
ఆ వైలిన్ వాయిద్యాన్ని ఎంతో ప్రసిద్ధ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మహామహా విద్వాంసులుగా ఆ సరస్వతీదేవి ప్రసాదించింది. వారికి ఎన్నో అవార్డులు, ఎన్నో మహోన్నతమైన అప్పుడు చాలా చాలా కచేరీలు, ఎన్నో బిరుదులు, సత్కారాలు పొందినటువంటి కీర్తిశేషులు ద్వారం వెంకటస్వామి నాయుడు గారు. మనం ఎంత చెప్పుకున్నా అది చాలా తక్కువే ఉంటుంది. వారు అందులు వారికి వాళ్ళ అన్నయ్య గారు ద్వారం వెంకటకృష్ణయ్య నాయుడు గారు ఆ సర్జరీ చేద్దామన్నా సరే నాకు దృష్టి కేంద్రీకం, కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, నాకేమి వద్దు, నాకు ఇదే సంగీతమే పరమహితం త్యాగరాజు గారు వలె అని వారి అన్నారని చెప్తూ ఉంటారు పెద్దలు. వారి గురించి ఎంత చెప్పుకున్నా మనకు చాలా తక్కువే అవుతుంది. పదిహేడు సంవత్సరాలు ఇక్కడ కళాశాల ఆవరణ.